ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానము చక్కగా అర్థం కావాలని గురుదేవులను ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనం భక్తి యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం భక్తి యోగం అనే అధ్యాయంలో 3వ శ్లోకం నుంచి 12వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. మళ్ళొక్కసారి ఆ శ్లోకాల యొక్క భావము చెప్పుకొని తర్వాత 13వ శ్లోకం నుంచి ఈరోజు చెప్పుకుందాము. పరమాత్మ భగవంతుడు ఏమంటున్నాడనంటే, అక్షరమైనది, నిర్దేశింపబడనిది, కనిపించనిది, ఆలోచనకే అందనిది, కూటస్థమైనది, అచలమైనది, శాశ్వతమైనది, అంతటా వ్యాపించినది అయిన పరమాత్మను ఉపాసించువారు ఇంద్రియములను నిగ్రహించి అన్నిటి యందు బుద్ధి సమము చేసి సర్వభూతహితులైన వారు నన్ను పొందగలరు. అంటే పరమాత్మను ఆ విధంగా పొందగలుగుతారు. ఈ 3-4 శ్లోకాల్లో మోక్షం పొందడానికి, మోక్షం ఎవరు పొందుతారు అనే దాని గురించే ఇక్కడ చెప్పింది. అంతేకాకుండా ఆ మోక్షం అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి అనేది కూడా మనకి తెలియజేశారు. ఇక తర్వాత 4వ శ్లోకం బ్రహ్మయోగంగా చెప్పున్నారు కదా, 5వ శ్లోకం కూడా బ్రహ్మయోగంగానే చెప్పి, అట్లు ఆత్మను ఉపాసించినట్టి బ్రహ్మయోగులు అనుసరించు మార్గము చాలా కష్టమైంది పార్థ. ఇంద్రియాలకు తెలియని ఆత్మను పొందుట అతి కష్టమైన మార్గము అని తెలియమంటున్నాడు. అలాంటి కష్టమైన మార్గాన్ని కూడా మార్గము కాకుండా ఇంకొక మార్గాన్ని చెప్పిండు 6వ శ్లోకంలో, అదే కర్మయోగము. ఆ కర్మయోగంలో ఏం చేయాలన్నాడంటే అన్ని కర్మలు కూడా ఆయనకే సమర్పణ చేయాలి, ఆయనకే అర్పించాలి. అలా చేస్తే వాళ్ళకి ఏ కర్మలు అంటవు కాబట్టి, ఇంకే కర్మలు వాళ్ళకి అంటవు కాబట్టి దాని ద్వారా కూడా ఆయన్ని ఉపాసించవచ్చు అని చెప్పారు. అది కూడా దాంతో కూడా మోక్షం పొందొచ్చు అని. ఇక 7వ శ్లోకము భక్తి యోగం గురించి ఏం చెప్పారంటే, నాయందే వారి మనసును లగ్నము చేసి ఉన్న నా భక్త పరులు కలరు అంటున్నారు. అంటే పరమాత్మ యందే మనస్సును లగ్నం చేసిన భక్త పరులు ఉన్నారట. వాళ్లకు శీఘ్రముగా మృత్యు సంసార సముద్రము నుండి బయటపడేస్తా అని అంటున్నాడు. అంటే ఇక వాళ్ళు ఈ జనన మరణ స్థితి నుంచి దాటిపోతారు అని చెప్తున్నాడు. ఇంకా 8, 9 శ్లోకాలు ఏమన్నాడంటే బ్రహ్మయోగం గురించి చెప్పిండు. ఆయనందే మనసును ఉంచాలి, ఎల్లప్పుడూ ఆయన్నే తలుచుకుంటూ ఉండాలి, ఆయనలోనే బుద్ధి ఉంచాలి. ఆ తర్వాత ఆయన్నే పొంది ఆయనలోనే నిలిచిపోవచ్చు, ఇందులో ఏ అనుమానము లేదు. మన యొక్క చిత్తాన్ని స్థిరరీతిగా ఆయన యందు నిలిపే శక్తి కనుక లేకపోతే అభ్యాసము చేతనే పొందగలం. అంటే ఈ బ్రహ్మయోగము మనము ఉన్న ఫలంగా పొందలేము కాబట్టి అభ్యాసము చేసి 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 చివరికి బ్రహ్మయోగాన్ని పొందవచ్చు. అప్పుడు ఆయన యందే మనస్సును ఉంచవచ్చు, ఆయన యందే బుద్ధిని కూడా ఉంచవచ్చు, ఆయనలోకే చేరుకోవచ్చు, ఆయనలోనే ఉండిపోవచ్చు అనేది అది బ్రహ్మయోగ పద్ధతిగా మనకి తెలియజేశారు. ఆ తర్వాత భక్తి యోగము 10వ శ్లోకంలో ఏమన్నారంటే, మనసు నిలిపే అభ్యాసానికి కూడా నీ దగ్గర సమర్థత లేకపోతే ఆయన పనులు చేయాలి. అంటే ఆయన పనులు చేస్తే ఏమవుతుంది, మోక్షాన్ని ఇస్తా అని ఆయన చెప్తున్నాడు. అంటే మనకి పైన 9వ శ్లోకంలో ఏమన్నాడు, అభ్యాసం చేసి బ్రహ్మయోగాన్ని సాధించుకో అని చెప్పిండు. 10వ శ్లోకం దగ్గరికి వచ్చేసరికి అభ్యాసం కూడా చేయడం చేత కాకపోతే ఆయన పనులు ఉన్నాయి కదా, ఆయన పనులు చేయాలి అని అన్నాడు. అంటే దేవుని యొక్క పని ఏంటో ఆ పని చేస్తే మోక్షం వస్తుంది అని అక్కడ చెప్పాడు. ఇక 11వ శ్లోకంలోకి వచ్చేసరికి ఏమన్నాడంటే, ఇంకా ఏమన్నాడంటే ఈ 10వ శ్లోకంలో భక్తి యోగం అన్నాడు, 9వ శ్లోకంలో బ్రహ్మయోగము చేయాలంటే అభ్యాసం చేయాలి, అభ్యాసం చేయడం కూడా చేత కాకపోతే భక్తి యోగంలో ఆయన పనులు చేయమని. మళ్ళీ 11వ శ్లోకం దగ్గరికి వచ్చేసరికి ఏమన్నాడు అంటే, భక్తి యోగం చేత ఆయన పనులు చేయడానికి కూడా చేత కాకపోతే, సామర్థ్యం లేకపోతే అఖిల కర్మ ఫలత్యాగి అంటున్నాడు. అన్ని కర్మల యొక్క ఫలాలు, ఏ కర్మ అనేది కాకుండా సర్వ కర్మల యొక్క ఫలాలను వదిలేయమంటున్నాడు. ఆ ఫలాలను తీసుకోవద్దు. ప్రతి కార్యానికి సూక్ష్మంగా పుణ్యమో పాపమో అనే కర్మఫలం ఉంటుంది కదా, ఆ కర్మఫలాన్ని మొత్తంగా వదిలేయాలి. మంచి కర్మని చెడు కర్మని ఏది చూడకుండా. అందుకే అఖిల కర్మ ఫలత్యాగులుగా మనం మారాలి. ఆ విధంగా చేసినట్లయితే అట్టి యోగం చేత మనము ఆయన్ని పొందొచ్చు అనేది ఇక్కడ ఆయన తెలియజేశాడు. ఇక 12వ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, అభ్యాసం కంటే జ్ఞానం మేలైంది, ఇంకా ధ్యానం అనేది జ్ఞానం కంటే గొప్పనైంది, ధ్యానాన్ని మించింది కర్మఫల త్యాగం. ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి, జ్ఞానము, ధ్యానము, కర్మఫల త్యాగం. అభ్యాసం కూడా ఉంది. అభ్యాసము, జ్ఞానము, ధ్యానము, కర్మఫల త్యాగం, ఈ నాలుగుటి విషయం గురించి చెప్పిండు. అభ్యాసము చేయడానికంటే ముందు జ్ఞానం తెలుసుకోవాలి. జ్ఞానం తెలుసుకొని మాత్రమే అభ్యాసం చేయాలి. ముందుకు ముందే అభ్యాసం చేస్తా అంటే ఏమని చేస్తావు, దేని గురించి అని చేస్తావు, నీకు దారి దిక్కు తెలియకుండా పోతుంది. అందుకోసమే ముందు స్పష్టంగా జ్ఞానము ఏమిటో తెలుసుకోవాలి. ఏ విధమైనటువంటి సమాచారం లేకుండా బుడుక్కుని ఏదంటే అది చేస్తే ఏ విధమైన ఫలితం వస్తుంది ఉనికి తెలియదు. ఫలానా చోటికి ఫలానా దేశం బొమ్మంటే ఆ దేశం పోవడానికి నీకు కావలసినటువంటి దారి దిక్కు అన్నీ తెలియాలి కదా. అది తెలియకుండా నేను వెంటనే బండేసుకొని పోతా అంటే నువ్వు పోయేది ఆ దేశం, నువ్వు అనుకున్న దేశానికి పోతావో ఇంకో దేశానికి పోతావో ఎవడికి తెలుసు. కాబట్టి ముందు మొట్టమొదట జ్ఞానం తెలుసుకోవాలి. ఆ జ్ఞానం తెలుసుకోవడం మేలు. ఆ తర్వాతే అభ్యాసం చేయమని అంటున్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు మనకి, ధ్యానము జ్ఞానము కంటే గొప్పది. ఒక్కసారి జ్ఞానం తెలుసుకున్న తర్వాత నువ్వు ధ్యానము చేయాలి అని అంటున్నాడు. ధ్యానం అంటే ఇక్కడ బ్రహ్మయోగము, ధ్యాస నం. ధ్యాస అంటే ఏ ధ్యాస, ఏ ప్రపంచ ధ్యాస లేకపోవడం అనేది బ్రహ్మయోగంలోనే ఉంటుంది. కాబట్టి అట్టి బ్రహ్మయోగాన్ని ఆచరించడం గొప్పది జ్ఞానం తెలుసుకున్న తర్వాత అనేది. ఇంకా మనకి ధ్యానమును మించినది కర్మఫల త్యాగము. అంటే ఈ అఖిల కర్మఫల త్యాగి కమ్మని మనకి ఏమన్నాడు, సర్వకర్మఫల త్యాగి కమ్మని 11వ శ్లోకంలో చెప్పిండు. ఇక్కడ ఏమంటున్నాడు, ధ్యానానికంటే మించింది కర్మఫల త్యాగం. కర్మఫల త్యాగంలో నువ్వు కార్యాలు చేస్తూ ఉంటావు. ఆ కార్యాల నుంచి ఏ కర్మ రాకుండా తప్పించుకోవడం అనేది నువ్వు చేయగలిగితే అది ధ్యానము కంటే గొప్పది అని అంటున్నాడు. మనిషికి అట్టి త్యాగం చేత శాంతి కలుగును అంటున్నాడు. అలాంటి త్యాగం వలన అంటే కర్మఫల త్యాగం వలన శాంతి కలుగుతుంది అని మనకి తెలియజేశాడు. ఇలా మనము 12 శ్లోకాల వరకు పోయిన వారం చెప్పుకున్నాం కదా. ఈరోజు 13వ శ్లోకం నుంచి చెప్పుకుందాము. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ.
సంతుష్ట సతతం yogi యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమే ప్రియః. ఈ రెండు శ్లోకాలు 13 మరియు 14 శ్లోకాలు కర్మయోగం గురించే తెలియజేస్తూ ఉన్నారు. ఏమంటున్నారంటే, మనకు వీలున్నంత వరకు ఏ జీవరాశి పట్ల కూడా ద్వేషము, మోహము చూపకూడదు. స్నేహము, కరుణ కలిగి ఉండాలి. ఆ విధంగా మనం నడుచుకోవాలి అని అంటున్నారు. మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అహంకారం అనేది ఉండకూడదు. ఏ పనులలో అయినా కానీ సుఖము దుఃఖము వచ్చుట తప్పదు. అయినా కూడా మనము ఓర్పుతో సుఖ దుఃఖాలను కూడా సమానంగా లెక్కించుకోవాలి. సుఖాలు వచ్చినాయి కదా అని ఓ పొంగిపోక, దుఃఖాలు వచ్చినాయి కదా అని దిగులు పడి కుంగిపోకుండా, ఏది కలిగి ఉందో మనకు లభించిన దానితోటి తృప్తి పొందాలి. ఉన్నదానితో తృప్తి పొందమని, ఇంకా ఎప్పటికైనా కానీ మోక్షాన్ని పొందాలి అని గట్టి సంకల్పంతో ఉండాలి. అది మనసులో కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ మనసు అదే గుర్తు చేస్తూ ఉండాలి. బుద్ధితో కూడా అదే అభిప్రాయాన్ని స్థిరపరచుకోవాలి. ఎప్పుడెప్పుడైతే అహం చెలరేగుతూ ఉంటుందో అప్పుడు బుద్ధి ద్వారా దాన్ని హెచ్చరిస్తూ దాన్ని ప్రదర్శించకుండా ఉండాలి. ఆ విధంగా ఎప్పటికప్పుడు అహాన్ని బుద్ధి చేత అణిచేసేవాడు పరమాత్మకు చాలా ప్రియుడు అని ఇక్కడ మనకి ఈ శ్లోకంలో తెలియజేశారు. ఇక తర్వాత శ్లోకం చూద్దాము. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యస్స చ మే ప్రియః. ఇది బ్రహ్మయోగానికి సంబంధించిగా చెప్తున్నారు. బ్రహ్మయోగికి మాత్రమే ఇటువంటి సందర్భం ఉంటుంది. అది ఏమిటంటే, అతని వలన ప్రపంచానికి భయం ఉండదు, ప్రపంచంతో అతనికి భయం అనేదే ఉండదు. వానికి కోపము ఉండదు, భయము ఉండదు, సంతోషము దుఃఖము ఏమీ ఉండదు.
అట్లాంటి వాడు ఆయనకి పరమప్రియుడు. ఇలాంటి సందర్భము బ్రహ్మయోగులకు మాత్రమే ఉంటుంది. కోపం అనేది గుణము, గుణముల ప్రభావం బ్రహ్మయోగి మీద ఉండదు. బ్రహ్మయోగి ఆత్మతో ఐక్యమై ఉంటాడు కనుక భయం నొందే అవకాశం లేదు. బయట ప్రపంచం యొక్క సుఖ దుఃఖాలనేవి బ్రహ్మయోగంలో ఉన్నవాడికి చేరవు. వాడి వల్ల ప్రపంచానికి భయం లేదు, ప్రపంచం అంటే వానికి భయం లేదు. ప్రపంచం అంటే పంచమునకు సంబంధించినది, 5 జ్ఞానేంద్రియ కర్మేంద్రియ విషయాలను ఎల్లప్పుడూ గ్రహిస్తూ ఉండేదే ప్రాపంచిక విషయమై ఉంటుంది. ఆ విషయాలన్నిటి నుంచి పూర్తిగా తొలగించబడి ఆత్మతో ఐక్యమై ఉన్నాడు కనుక బ్రహ్మయోగికి ఏ భయము లేదు, ఏ కోపము లేదు, ఏ భయము లేదు, ఏ సంతోషము దుఃఖము ఏదీ లేదు. అలాంటి వాడు పరమాత్మకు ప్రియుడు అని ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు స్వామివారు. ఇది 15వ శ్లోకము. ఇక 16వ శ్లోకం చూద్దాము. ఇది కూడా బ్రహ్మయోగం గురించే. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియః. ఏమంటున్నాడంటే దేని మీద కూడా ఆశ చూపడు అంట వాడు. అంటే ఆశ అనేది ఒక గుణము, ఆ గుణము లేనిదే ఏ కార్యము చేయదు, అంటే ఏ కార్యము జరగదు. ఇక్కడ ఆశ లేనివాడు, ఆశ లేని స్థితి బ్రహ్మయోగంలోనే ఉంటుంది. మనోశుభ్రత కలిగిన వాడు అంటే మనసులో ఎటువంటి కలతలు లేవు, మనసు ఏకాగ్రత నొంది ఉన్నప్పుడే మనోశుభ్రత కలిగి ఉంటుంది. పట్టుదల కలిగిన వాడు, వాడు పట్టుదలతో ఎప్పుడు కూడా ఎప్పటికైనా సరే ఖచ్చితంగా మోక్షాన్ని పొందాలన్న పట్టుదల కలిగిన వాడు, ఎవరి పక్షము లేనివాడు, అంటే మంచి పక్షము లేదు, చెడు పక్షం అంటే మంచి వైపు లేడు వాడు, చెడు వైపు లేడు, కాబట్టి ఎవరి వైపు లేనివాడు. దేనిని ఆరంభించగా వదిలివేసిన బ్రహ్మయోగి, దేనిని అంటే ఏ పనిని ఆరంభించడు. వాడు ఏం చేస్తాడు, బ్రహ్మయోగం చేయాలనుకున్నప్పుడు వెంటనే చేయాల్సినవి అన్నీ కూడా వదిలేస్తాడు, పోతాడు, కూర్చుంటాడు బ్రహ్మయోగంలో. ఆ బ్రహ్మయోగంలో ఆత్మతో ఐక్యమైపోయి ఉంటాడు. వాడి దృఢ నిశ్చయము మోక్షం పొందాలనే ఉంటుంది. అటువంటి పట్టుదల కలిగిన వాడు కర్మ సంపాదన అనేదే లేదు బ్రహ్మయోగంలో. ఉన్న కర్మ కూడా, అమలు కావాల్సిన కర్మ కూడా అట్లే నిలిచిపోయి ఉంటుంది. అటువంటి బ్రహ్మయోగి అయినటువంటి భక్తుడు ఆయనకు అధిక ప్రియుడు, పరమాత్మకు అధిక ప్రియుడు అని చెప్తుండే ఇక్కడ. ఇంకా 17వ శ్లోకం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః.
ఏమంటున్నాడంటే ఇక్కడ వాడు సంతోషము పడ్డు, దుఃఖము పడ్డు, ద్వేషము లేదు వానికి, అభిలాషియు కూడా కాదు, మంచి చెడు పాప పుణ్యాలు ఏవి పొందడు, వాటిని పరిత్యజించిన వాడు అంటే వాటిని వదిలిపెట్టేసిన వాడు బాగా ప్రియమైన వాడు అని అంటున్నాడు. అంటే ఇది కర్మయోగ విషయంలో చెప్తున్నాడు. అంతకుముందు కూడా ఒక శ్లోకం చెప్పుకున్నాము, అక్కడ సుఖ దుఃఖాలని సమానంగా ఎంచుకోగలగడము, తర్వాత ఉన్నదానితో తృప్తి పడటం అనే దాని గురించి చెప్పాడు కదా. ఇక్కడ కర్మయోగమును గురించి చెప్తున్న శ్లోకంలోనే దేని పట్ల సంతోషం లేదు, దుఃఖము లేదు, దేన్ని కూడా ద్వేషించడు, అభిలాష కూడా కాదు. ఇంకా మంచి చెడు పాపపుణ్యాలను పొందడు అంటే కార్యాలు జరుగుతున్నట్లే కదా. అక్కడ కార్యాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ కర్మ కార్యం నుంచి వచ్చే ఫలితము కర్మే కదా. ఆ కర్మను వాడు అంటించుకోడు, అంటే ఇది కర్మయోగమే. వాటిని వదిలేస్తాడు అంటే ఆ కర్మ ఫలం ఏదైతే ఉందో, అంటే కార్యం చేసినప్పుడు వచ్చేది ఫలితమే కర్మఫలం అంటారు. ఆ కర్మఫలాన్ని వదిలేసినోడు వాడు, పరిత్యజించినోడు అంటే వదిలేసినోడు, లేకుండా చేసుకున్నాడు, రాకుండా చేసుకున్నాడు అనుకో. అలాంటి వాడు చాలా ప్రియుడు అని చెప్తున్నాడు. అంటే ఆయనకి చాలా ప్రియుడట వాడు. ఇక తర్వాత మనకి 18, 19 శ్లోకాలు చూద్దాం. 18వ శ్లోకం బ్రహ్మయోగం కర్మయోగం గురించి, 19వ శ్లోకం కర్మయోగం గురించి చెప్పున్నారు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌనీ సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః. ఏమంటున్నాడు ఇక్కడ? మిత్రులయందు అంటే మిత్రులయందు, శత్రువులయందు, మానవమానములందు, శీతోష్ణ సుఖదుఖములందు సమత కలిగిన వాడు. అంటే ఇంతవరకు మనము బ్రహ్మయోగంగా చెప్పుకోవాలి. శత్రుమిత్రుల యందు కానీ మానవ మానముల యందు కానీ శీతోష్ణ సుఖదుఖాల యందు సమత కలిగి ఉండేది బ్రహ్మయోగ స్థితి. బ్రహ్మయోగంలో మిత్రులు శత్రువులు అన్నట్లు ఎంచుకోవడం అనేది ఉండదు. అక్కడ బ్రహ్మయోగంలో కూర్చున్న వాడిని ఎవరన్నా అవమానించినా గౌరవించినా ఏం తెలిసేది ఉండదు. శీతోష్ణ సుఖదుఖాలు అనేవి కూడా వాటికి సమంగా ఉంటాడు, అవి తాకవు అతన్ని. అది బ్రహ్మయోగ స్థితి. ఇంకా ఈ 18వ శ్లోకంలో రెండో భాగము పాపపుణ్యములను సమానముగా వర్జితం చేసినవాడు అని అన్నాడు. అంటే ఇక్కడ పాపపుణ్యాలను వర్జితం అంటే వదిలేయడం, సమానంగా వదిలేయడం అంటే కార్యాలు జరుగుతున్నాయి, కర్మయోగంలో ఉన్నాడు, పాపపుణ్యాలను అంటించుకోకుండా ఉన్నాడు. కాబట్టి 18వ శ్లోకంలో రెండో భాగము కర్మయోగం గురించి చెప్పిండు. ఇక తర్వాత ఈ 19వ శ్లోకంలో ఏమంటున్నాడంటే తుల్య నిందా స్తుతిర్మౌని అని అంటున్నాడు ఇక్కడ. అంటే నింద స్తుతి రెండింటినీ సమానంగా తలచి, అంటే ఎవరైనా నిందించినా స్తుతించినా దాన్ని సమానంగానే చూస్తాడు, దాని గురించి పెద్దగా ఏమీ పట్టించుకోడు. తనకు ఎంత ఉందో ఉన్నదానితోటే తృప్తి చెందుతాడు, వాడు దొరికిన దాంతో తృప్తిగా ఉంటాడు. ఇంకా ఏమంటున్నాడంటే గృహములని నివాస స్థలాలని వాటి మీద ఆశ లేకుండా స్థిరమైన మనసు కలిగిన వాడు. స్థిరమైన మనసు ఎల్లప్పుడూ కూడా ఆత్మ మీదనే స్థిరమైన మనస్సును కలిగి ఉండడం, ఎల్లప్పుడూ ఆత్మనే గుర్తిస్తూ ఆత్మే సర్వకార్యాలు చేస్తూ ఉంది అనే eruka కలిగి ఉండడం అనేది స్థిరమైన మనస్సు కలిగిన వాడు. అట్టివాడు ఆయనకు ప్రియుడట. ఇక మనకి 20వ శ్లోకం చూద్దాం. మనం 20వ శ్లోకం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది బ్రహ్మ కర్మ రెండు యోగముల గురించి చెప్తా ఉన్నారు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తే యతీవ మే ప్రియా. ఇంకా ఏమంటున్నారంటే ఎవరైతే ఆయన యొక్క పరమపదమైన మోక్షం మీద బాగా శ్రద్ధ కలిగి ఈ మృతము లేని ధర్మములను, అంటే బ్రహ్మయోగము, కర్మయోగము, భక్తి యోగం అని ఉన్నాయి కదా, బ్రహ్మయోగము కర్మయోగం అని ఉన్నాయి కదా, ఏ విధంగా అయితే ఆయన తెలియజేశాడో ఆ విధంగా ఉపాసించు భక్తుడు ఆయనకు పరమప్రియుడు, ఆయనకి పరమప్రియుడు అన్నట్టు. ఒకసారి జ్ఞానం తెలుసుకున్న తర్వాత, దైవం యొక్క గొప్పతనం తెలియబడిన తర్వాత, ఇక ఈ ప్రాపంచికము కంటే కూడా గొప్పనైనది మోక్షము, పరంధామమును పొందాలి అని దాని మీదనే అన్నిటికంటే ఎక్కువ శ్రద్ధ కలిగి వాటికి సంబంధించిన ధర్మములు ఏవి, ఆ ధర్మములను పూర్తిగా తెలుసుకుందామని అనుకుంటాడు. అతడు ఆ ధర్మాలను తెలుసుకొని అవి అమృతమైనటువంటి ధర్మములు ఎలా ఉన్నవో, అంటే మృతము నుంచి అమృతం వైపుకు మరలింపజేయునవి, అటువంటి ధర్మాలు బ్రహ్మయోగము కర్మయోగము అనేవి, వాటిని ఆచరించి పరమాత్మను చేరాలని ప్రయత్నం చేస్తూ ఉంటారే వారు పరమాత్మకు మిక్కిలి ప్రీతిపాత్రులుగా ఉంటారు అని చెప్పిండు. అంటే ఇక్కడ ఈ అధ్యాయంలో పరమాత్మకు ప్రియులైన వారిని గురించి కూడా తెలియజేసిండు.
ధర్మాచరణ చక్కగా కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా ఆయనకు ఇష్టులే అని చెప్పిండు. అంతేగాక పరమాత్మను చేరడానికి బ్రహ్మ కర్మయోగములే కాకుండా భక్తి యోగము కూడా ఉంది అని మనకి గుర్తు చేశాడు ఇదే అధ్యాయంలో. ఆయనకి ఇష్టమైన వాళ్ళు కొందరున్నారు అని ఆయన చెప్పాడు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కొందరు ఉన్నట్లే అర్థమవుతుంది. కొందరికి పరమాత్మకు ఇష్టులు అయిష్టులు అని ఇద్దరు ఉంటారా అంటే ప్రియులు అప్రియులు అని ఉంటారా, అందరూ సమానమే కదా ఆయనకు అని అనొచ్చు. అయితే అందరూ ఆయనకు సమానమే, కానీ మనలో కొందరేమో ఆయనకు దగ్గరగా పోతూ ఉంటే కొందరేమో ఆయన నుంచి దూరంగా పోతున్నారు. అందుకే మనకి వెనకటి అధ్యాయంలో అజ్ఞానులకు దాపుగా, అజ్ఞానులకు దవ్వుగాను జ్ఞానులకు దాపుగాను అని చెప్పాడు. అది మనం మర్చిపోవద్దు, గుర్తు చేసుకోవాలి. మనము పెంచుకుపోతూ ఉన్న అజ్ఞానాన్ని బట్టి ఆయనకి ఎంత దూరం అవుతామో అంత దూరం ఉంటాం. మనము పెంచుకుంటున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనము ఆయనకి ఎంత ప్రియముగా కావాలో అంత ప్రియముగా అవుతాము. అంటే మనలో ఉన్న జ్ఞానము అజ్ఞానములను బట్టి మనము ఆయనకి దాపుగా ఉన్నామా దవ్వుగా ఉన్నామా అనేది మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ఆయనకి ఎవరి పట్ల కూడా ద్వేషము లేదు, అందరికీ ఆయన సమ్మే. కానీ ప్రియమైన వాడు అప్రియమైన వాడు అని ఎందుకు చెప్పిందంటే ఆయన చెప్పిన ధర్మాల ప్రకారంగా ఆచరణ చేస్తూ ఆయన్ని చేరుకోవాలని గట్టి పట్టుదల కలిగిన వాడు అత్యంత ప్రియుడు, ఆయన అత్యంత ప్రియుడు ఆయనకి అని చెప్పుకున్నాడు. మనము పుట్టినప్పటి నుంచి సామాన్యులమే, కానీ పెరిగిన తర్వాత మాన్యులమగుతున్నాము లేక నీచులము అగుతున్నాము. రెంటిల్లో ఏదో ఒకటైతే జరుగుతూ ఉంది. అలాగే దైవ దృష్టిలో మనము పుట్టినప్పుడు సమానులమే అయినా మనం పెరిగిన తర్వాత జ్ఞాన మార్గాన్ని అనుసరించి పురుషోత్తముడైన దైవానికి దగ్గర కావచ్చు, లేక అజ్ఞాన మార్గంలో పోయి ఆయనకి దూరం కావచ్చు. అంటే ఆయనకి దాపు కావచ్చు లేక దవ్వు కావచ్చు. అది కూడా అంత మన అనుకరణను బట్టే ఉంటుంది అని మనము తెలుసుకోవాలి. కాబట్టి మనము తప్పకుండా త్రైత సిద్ధాంత భగవద్గీత చదవాలి, ప్రతి అధ్యాయము చదవాలి, ప్రతి శ్లోకం చదవాలి, అందులో భావాన్ని గ్రహించాలి, దేవుని మీద ఇష్టాన్ని పెంచుకోవాలి, ఆయన చెప్పిన మార్గంలో నడుచుకోవాలి, ఆయనకి ఇష్టునిగా మారాలి. అంతకంటే గొప్పది ఇంకొకటి ఏది ఉండదు. ఇంతవరకు మనము భక్తి యోగం పూర్తిగా చెప్పుకున్నాము. మంగళం పాడి ముగిద్దాం. వచ్చే వారము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అనే అధ్యాయము మొదటి శ్లోకం చెప్పుకుందాము.
ఓం మంగళము మీకు మద్గురు చంద్రమా, మంగళము మీకు మహి ప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్కెద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.